హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇదైతే లట్కన్స్, చాలా సింపుల్ లట్కన్స్. చూడండి, సేమ్ ఉండాలి, 7.5 7.5 8 8, లేకపోతే 6.5 6.5. ఇది దానికంటే చిన్నగా ఉంది, ఇది 5 ఇంచెస్ 5 ఇంచెస్ ఉంది. అయితే మీకు బ్లౌజ్లకు కానీ లెహంగాస్కి కానీ క్లాత్ ఎక్కువ మిగలలేదు అని అనుకుంటే, ఎక్కువ పెట్టుకోవడానికి మిగలలేదు అనుకుంటే ఇట్లా డిజైన్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, దీన్ని ఇట్లా మడత పెట్టాలి. దీన్ని కూడా ఒక పీస్ పెద్దగా ఒక పీస్ చిన్నగా ఉంది చూడండి. ఇదిగో ఇట్లా మడత పెట్టాలి, ఒకదానిపైన ఒకటి పెట్టాలి. మీరు అనుకోవచ్చు ఇంత చిన్నది కూడా చూయించింది అని అనుకోవచ్చు, కానీ కొంతమందికి అయితే స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళకైతే అస్సలు రాదు కదా, వాళ్ళు నేర్చుకోవడానికి ఈజీగా ఉంటాయి. ఫస్ట్ ఇవి నేర్చుకుంటే కుట్లు ఎట్లా అని తెలుస్తుందని చూపిస్తున్నా. చూడండి, పెద్ద క్లాత్ పైన చిన్న క్లాత్ పెట్టి లోపల పెట్టేసి ఆ మూల దగ్గర మడతేస్తున్నా. చూడండి, కుట్టేస్తున్నా. నేను మడత దగ్గర వేయలేదండి, ఓపెన్స్ ఉన్న మూల దగ్గర పెట్టేసిన. చూడండి, అన్నీ సమానంగా ఉండాలి. ఇవి సమానంగా ఉండి అట్లే కుట్టుకుంటూ రావాలి పై వరకు. ఈ పైన క్లాత్ ఉంటుంది కదా, మూల ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా ఇట్లా మడవండి, పొడవుగా వచ్చేస్తే బాగుండదు. చూడండి, ఇట్లా ఇట్లా కట్ చేయండి. మీరు ఇంత చిన్నదాన్ని తీసేయకండి, చిన్నదే కదా, నేర్చుకోండి. నేర్చుకుంటే మా బ్లౌజులకు వేటికైనా లూజు భుజాలు జారుతున్నాయి అంటే ఇట్లా కూడా కుట్టుకోవచ్చండి. మీ దగ్గర సేమ్ కలర్ క్లాత్ ఉంటే ట్రై చేసుకోవచ్చు. చూడండి, చాలా సింపుల్ కదా. ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళ కోసం అండి, ట్రై చేయండి. అంటే లెహంగాలకి బ్లౌజులకి క్లాత్ తక్కువైతే కూడా ఇట్లా డిజైన్ చేసుకున్న చూడండి ఎంత మంచిగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.